రౌడీ బేబీ చెప్పండిగా, వివరించండి, ఇదేంటి మీ షూట్లో ఇవేంటి?
తీసుకో. నేను చెప్తా.
చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ముఖ్యవా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా చెట్లో చూడండి ఎన్ని వెరైటీలు ఉన్నాయో. అన్నీ డోపి అనుకున్నారు, అన్నీ ఒరిజినలే అన్నమాట. ఎన్ని ఉన్నాయి దీపరాజు కుందులు కూడా చాలా వీటి ఉన్నాయి. నా పెళ్ళప్పుడు అయితే మంగళ స్నానాలు లేవు, ఏమీ లేవు, కానీ ఇక్కడ పూజలు ఉన్నాయి.
అవును ఫ్రెండ్స్,
దీంట్లో రోజా పూలు దింపేసి, బంతి పూలు దింపేసి మంగళ స్నానాలు ఎవరైనా పోస్తే బాగుండు అనిపిస్తుంది నాకు.
కానీ అది కుదరదురా ఈ జన్మకు.
కానీ అది కుదరదు కదా.
పోనీ వాళ్ళ అబ్బాయికి చేపిద్దాం ఫ్రెండ్స్, ఇతనే వాళ్ళ అబ్బాయి.
అవును, ఇదిగో మా వాడు వచ్చాడు.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
నిజమే, మా వాడికి ఏం చెప్పేస్తా. అమ్మో బకెట్లు, సాంబార్ బకెట్లు చూడు.
మేము కూడా వస్తాం ఫ్రెండ్స్ పెళ్ళికి.
అచ్చాలమ్మా వద్దా? అసలు ఏమీ లేదు ఇక్కడ, ఒకటి ఉంది ఒకటి లేదు అనకుండా అన్నీ ఉన్నాయి అన్నమాట. ఎన్ని రకాల పూలు ఉన్నాయి చూడు. ఈ దాంట్లో ఎన్ని రకాలుగా వాడతారో తెలుసా?
పూలమ్మే పిల్ల పూలమ్మే పిల్ల. అమ్మో
మంచిగా వాడతారు, చెడ్డకు వాడతారు, అన్నిటికి వాడతారు.
చూడండి ఫ్రెండ్స్
పుణ్యశీర స్త్రీలు ముందుగా పెట్టుకునేది, అలంకరించేది ఏంటంటే ముందు పూలే.
పువ్వులు. ఇదిగోండి ఫ్రెండ్స్ పువ్వులు.
ఇక్కడ ఏమంటారు, చామంతి పూలు, వైట్ చామంతి, గులాబీ,
You explain అది అనదర్ వన్ రా. That one we need that one.
గులాబీ, అన్ని వెరైటీలు ఉన్నాయమ్మా. వాళ్ళు ఏమి ఇక్కడ పట్టుకోవద్దు అంటున్నారు, ఎందుకంటే దొంగతనం చేస్తామని. కానీ ఒకటి కూడా మేము పట్టుకోవట్లేదు.
Yes okay. Scent scent తీసుకెళ్ళి
ఏ చెంటు చూడు
సెంట్ సెంట్ ఇక్కడ ఇక్కడ
ఎన్ని కలర్స్ ఉన్నాయో.
ఒకటి తీసుకో పక్కన.
మురికి వాసన కాదు కాదు, అసలు సెంటు కాదు ఇది, మాత్రం డూపు,
వాటర్ ఏ బ్రో కలరు ఇది మాత్రం డూపు.
ఇది మాత్రం డూపు. కంపొత్త
ఇట్లా పైకి ఎగరేసాయి.
కాదు. నా పెళ్ళప్పుడు కూడా పోయలేదు ఇట్లా తరం రాదు.
పువ్వులు ఉంటే ఎంత బాగుండో, మా అప్పులు లేవు.
ఎన్ని పువ్వులు ఉన్నాయో అసలు, ఎన్ని పువ్వులు ఉన్నాయో అసలు.
ఇప్పుడే అన్నీ వచ్చినాయి ఫ్రెండ్స్. అటు నుంచి ఇడిదిస్తే బాగుంటుంది, అటు నుంచి ఇడిదిస్తే బాగుంటుంది అక్క, ఎండ కొడుతుంది.
ఏ గాజులు, గాజులు చూడు. అవునా, గాజులు చూడవే.
బా ప్లే బ్లాక్ వస్తుంది.
ఏ అటు కనపడదు.
అక్క సూపర్ కనబడుతుంది ఇటు.
అవునా,
వా ఇటు వైట్గా వస్తుంది ఇప్పుడు నుంచి.
పటాలన్నీ దేవుడి పటాలు. ఈరోజు తిరునాళ్ళని చూసుకునేది ఏంటి?
రౌడీ బేబీ గారు ఈ షాప్ని సందర్శించారు. ఈ షాప్ అమ్మే వారిని అడుగుదాం. అమ్మా ఇది ఎంత అమ్ముతున్నావు?
శివుడు, పార్వతి. అవును, పటం ఎంతండి?
నూరు రూపాయలండి.
డెబ్బై రూపాయలకి ఇస్తారా?
లేదండి,
చూసేవాళ్ళకి
బేరం ఆడుతున్న రౌడీ బేబీ.
తొంభై రూపాయలకి ఇస్తాను.
వ్యాపారం అన్న తర్వాత పట్టీలకు ఉండాలి.
పది రూపాయలు అటో ఇటో.
పైసలు లేవమ్మా, ఏం చేద్దాం, తర్వాత చూసుకుందాం.
అదేంటి అంత రేటు చెబుతుంది?
ఓ, అంతే ఉంటుంది మరి. ఆ, ఇవి ఇలా అనవా? లే, ఇటు బాగా రావట్లే, ఇటే పెడతా.
ఏది కొనాలన్నా డబ్బులే
Will you explain this?
Boss
కాదు, ఏది కొనాలన్నా
Wow,
अब है क्या यहाँ का है?
డబ్బులే కావాలి.
नहीं नहीं, अपना है ना, उसको मैं अगर जब बोला तो सात बजे आता है,
ఏ దీపారాజు కుందిలే
ఎట్రా
दो घंटे।
చూసావా?
ఉమ్. కార్తీక మాసం కదా.
తిరణాల్లో ఆడవాళ్ళు ఏం చేస్తారో తెలుసా?
ఆ,
ఒక సంచి పెద్దది లగేజ్ తీసుకెళ్తారు. ఎందుకంటే తిరణాలు చూసేది తక్కువ, ఇలాంటి మోసుకెళ్ళేది ఎక్కువ.
ఆ. కార్తీక మాసం అ- అసలే.
ఆ కుందులు కుందులు చూడు ఎన్ని ఉన్నాయో, కాసుదారాలు.
కమ్ కమ్ బేబీ. మళ్ళీ కొడుకు తీసుకుంటది ఒకటి.
ఏమో నా కొడుకు తీసుకెళ్తా కానీ వాళ్ళు కడతాడా? ఇదేదో మొలతాడు టైపులో కనపడుతుంది కానీ కాసుదారం అంటది.
మొలతాడు కట్టను అబ్బాయి అంటారు. ఆ.
సరేలేవే, ఇక్కడ ఉంటే డబ్బులు ఖర్చు తప్ప ఏమీ లేదు. వెళ్దామా?
అటు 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 సైడ్ అక్క, ఇటు బాగుండదు అక్క, ఇక్కడ ఫొటోస్ దిగుదాం మనం రెండు మూడు.
ఏ చెట్ల వాళ్ళు దిగుతున్నారా?
అబ్బా అక్క, గుర్రం దగ్గరికి వెళ్దాం దా.
ఏ దా ఎక్కుల బండి ఎక్కు, నేను ఊరు వెళ్తాను. ఏ ఇది ఇది ఎక్కుతాం.
అమ్మో, ఇటు డైరెక్టర్ వాళ్ళు ఉన్నారు. అద్దే అది పోతుంది కావచ్చే, దాని దగ్గరికి పో.
అమ్మో నాకు అసలు
ఇది తింటుంది ఫ్రెండ్స్.
ఈ గుర్రాన్ని చూస్తుంటేనే నాకు భయంగా ఉంది. కానీ కానీ దానికి అది మేత ఏదో వేశారే,
దా అయితే కమ్.
అది అనిద్దంట, ముందుగానే చెబుతున్నారు వాళ్ళు. పోనీలే, సరేలే.
ఇక్కడ ఫొటోస్ దిగుదాం, ఇక్కడ బాగుంది లొకేషన్ ఇది.